సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో ఎమ్మెల్యే సామీలుకు నిరసన సెగ తాకింది. ప్రజాపాలనలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల జాబితాలో పేర్లు చదవాలి అంటూ గ్రామస్తులు నిలదీయటంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి వెనుదిరిగారు. అయితే అక్కడే ఉన్న కొంతమంది గ్రామస్తులు ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు.
ఈ గ్రామ తుంగతుర్తి తుంగతుర్తి గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరిమణులకు మహిళా సోదరిమణులకు పత్రిక మీడియా మిత్రులందరికీ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఇలా అమ్మ మీరు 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 చేయొద్దు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమం ఏదైతుందో ఈ ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలకు ఏం కావాలో పట్టించుకోలేదు. ఇక మీటింగ్లు కూడా ఎవరు పెట్టలే. కానీ ఈ రోజున ఈ గ్రామ తుంగతుర్తి తుంగతుర్తి గ్రామ ప్రజలందరికీ, మహిళా సోదరిమణులకు మహిళా సోదరిమణులకు.